Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాశ్మీర్ పహల్గామ్లో ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన వారికి వాడపాలెం కార్యాలయం వద్ద కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సంతాప సభ నిర్వహించారు. మృతుల కుటుంబాలకు ఎన్డీయే ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. దాడిలో మృతి చెందిన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని కోరారు. అలాగే మృతుల కుటుంబ సభ్యులకు ఎమ్మెల్యే సత్యానందరావు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
పహల్గాం దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి, పహల్గాం దాడిలో ప్రాణాలు కోల్పోయిన భారతీయులకి, పహల్గాం దాడిలో ప్రాణాలు కోల్పోయిన భారతీయులు, పహల్గాం దాడిలో ప్రాణాలు కోల్పోయిన భారతీయులు.
ఉగ్రవాదం ఉగ్రవాదుల దాడిలో ఏమీ తెలియనటువంటి అమాయకులైనటువంటి పర్యాటకులు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది మంది ఉగ్రవాదుల బారిన పడి లష్కరే తోయిబా గ్రూపు పాకిస్తాన్ అండతో వారిని మట్టు పెట్టడం చాలా పాశవికమైన చర్య, అవమానీయమైన చర్య. ఈ దుర్ఘటన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఉగ్రవాదుల్ని ఏరివేయాలి, దాడిలో మరణించిన వారి కుటుంబాలని ఆదుకోవాలి. ఇద్దరు విదేశీయులు, ఒక స్థానికుడు, మిగతా ఇరవై ఐదు మందిలో మన రాష్ట్రానికి చెందిన ఒక వ్యక్తి అందులో మరణించడం జరిగింది. కేవలం అన్యం పుణ్యం తెలియదు పర్యాటకుగా వెళ్ళినటువంటి వారు, ఈ మధ్యన ఐదు రోజుల కోసమే ఐదు రోజుల క్రితమే పెళ్ళైన వారు, ఉద్యోగంలో చేరి కాశ్మీర్ పర్యటనకు వెళ్ళిన వారు ఈ దుర్మార్గుల ఉగ్రవాదానికి బలవటం జరిగింది. చాలా పాశవికమైన చర్య. మరి చూస్తే హృదయం ద్రవిస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా ఉగ్రవాదాన్ని అణిచివేయవలసిన బాధ్యత ఉంది. కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదాన్ని తరిమి కొట్టడంలో, పాకిస్తాన్ దుశ్చర్యను అణిచివేయడంలో కఠినంగా వ్యవహరించాలని, తగిన విధంగా వారికి బుద్ధి చెప్పాలని కోరుతూ ఉన్నాను. చాలా హృదయ విదారకంగా ఆ సంఘటన జరిగింది.
అప్పటికప్పుడు ఇరవై ఎనిమిది మందిని, అది కూడా వారిని వారు ఏ మతం లేకపోతే వారు ఎవరు అనేది దృష్టిలో చూసుకుని వారిని మట్టు పెట్టడం చాలా బాధాకరంగా ఉంది. దీన్ని తీవ్రంగా ప్రజాస్వామ్యవాదులందరూ ఖండిస్తూ, ఈ ప్రపంచంలో ఏ దేశాలు ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నా ప్రపంచ దేశాలన్నీ కూడా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దేశాల్ని వాళ్ళని అరికట్ట వాళ్ళని అరికట్టే విధంగా తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. ప్రపంచంలోనే ఉగ్రవాదం అనేది తలెత్తకుండా దాన్ని పెంచి పోషించే దేశాలను ఏ విధంగా అడ్డుకట్ట వేయాలో ఆ విధంగా వ్యవహరించాలని కోరుతూ, చాలా ఊహించని సంఘటన జరిగింది. దానికి అందరం కూడా ఒక రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కాశ్మీర్ ఉగ్రవాద పహల్గాంలో జరిగినటువంటి ఆ పహల్గాం సంఘటనకి నిర నిరసనగా ఉగ్రవాదాన్ని అణిచివేయాలని కోరుతూ, ఈ దాడిలో మరణించినటువంటి ఇరవై ఎనిమిది మంది కుటుంబ సభ్యులకు తీవ్ర సంతాపాన్ని ప్రకటిస్తూ, చనిపోయిన వారికి ఆత్మశాంతి కలగాలని ఒక రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతూ ఉన్నాను.